హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముగ్గుల్లో యూస్ చేసే కలర్స్ ఇంట్లోనే ఈజీగా ఎక్కువ క్వాంటిటీలో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో బియ్యం రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ తీసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి, మీకు నచ్చిన ఏ కలర్స్ అయినా తీసుకోవచ్చు. నేను ఈ త్రీ కలర్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ రెడ్ ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఫస్ట్ లైట్ కలర్ ప్రిపేర్ చేద్దామని నేను కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను ఫుడ్ కలర్. నేను ఆ రవ్వలో యాడ్ చేశాను. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మాత్రమే వాటర్ పోయాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ముద్ద లేకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా కలుపుకుంటున్నాను. రవ్వ మొత్తం పొడి పొడిలాడుతూ ఉండాలి, కలర్ మొత్తం కలిసేలాగా కలిసిపోయింది. దాన్ని ఒక పేపర్ మీద వేసుకొని ఫ్యాన్ కింద ఆరేలాగా పెట్టుకోవాలి. దాన్ని ఓవర్ నైట్ ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇంకొంచెం రవ్వ తీసుకొని డార్క్ కలర్ కోసం ఎక్కువ క్వాంటిటీ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అలాగే మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ రవ్వకి కలర్ పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ వేస్తే లైట్ కలర్ అవుతుంది, ఎక్కువ ఫుడ్ కలర్ వేస్తే డార్క్ కలర్ అవుతుంది. ఇలా రెడ్ లాగా, రెడ్డిష్గా కొంచెం థిక్ ఆరెంజ్ కలర్లో, లైట్ ఆరెంజ్ కలర్లో చూసారా friends difference. Same process green colour కూడా ప్రిపేర్ చేసుకున్నాను.
ఈ బ్లూ కలర్కి మాత్రం నేను ఉజాలా బ్లూ ఉంటుంది కదండి బట్టలకు వేసేది, అది యాడ్ చేశాను. ఇలా అన్ని కలర్స్ ప్రిపేర్ చేసేసుకున్నాను. గ్రీన్ కలర్ కూడా లైట్ గ్రీన్ అండ్ కొంచెం గ్రీన్ కలుపుకున్నాను. ఎల్లో ఎల్లో కలర్ కూడా అలానే చేశానండి. చూడండి రవ్వ ఎంత ఫైన్గా ఉందో, చక్కగా వేసుకోవడానికి ఎంత బాగుందో స్మూత్గా. నాకైతే బాగా నచ్చిందండి. సంక్రాంతికి పెద్ద పెద్ద ముగ్గులు ఎక్కువ క్వాంటిటీ కావాలన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. Thank you for watching.